గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తన సొంత కుటుంబ విలాసాల కోసం, కమిషన్ల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారని నరసన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. నరసన్నపేట పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్లీ అప్పుల పాల నుండి గట్టెక్కించి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే శక్తి కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో 10 లక్షల కోట్లు అప్పు చేసి ఏడాదికి 71,000 కోట్లు అసలు వడ్డీ చెల్లింపు భారం 1,40,000 కోట్లు చెల్లింపు భారంగా మారిందని అన్నారు. గడిచిన 7 నెలల్లో ఆరోగ్యశ్రీ, ధాన్యం బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి జగన్ ప్రభుత్వ బకాయిలు 22,000 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం చెల్లించిందని, అప్పులు కూడా పుట్టని స్థితి ఏర్పడిందని అన్నారు. ఏడాదికి 71,000 కోట్లు అసలు వడ్డీ చెల్లించాలని, ఇవి చంద్రబాబు ప్రభుత్వానికి గుదిబండలా మారాయని అన్నారు.
ఒక పక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ కేంద్రం ద్వారా వచ్చే నిధుల్ని సక్రమంగా వాడుకుంటూ దాని కంట్రిబ్యూషన్ కడుతూ ప్రజల తాలూకా అవసరాల్ని మరి తీర్చే విధంగా ఇవాళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో హామీలు తప్పనిసరిగా నెరవేరుస్తాం. దానికి కొంత సమయం అవసరం ఉంది. ఆ సమయం ప్రజలకి ఒకటే మనం చేస్తున్నాను, ఏవైతే హామీలు ఇచ్చానో హామీల్లో కొన్ని నెరవేర్చడం జరిగింది. ఇంకా మిగతా హామీలు కలిపి తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది, దివాలా తీస్తుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ఆంధ్రప్రదేశ్ ఉండే ప్రజానీకం మీద ఉంది. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా కార్పొరేట్ వాడిన నిధుల్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఉపయోగించలేదు. ప్రాజెక్టులు కట్టావా, కాకపోతే రాజధాని నిర్మించావా, అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదు. కేవలం అప్పులు చేసి అప్పులను దోసుకోవడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చినారు. ఒక పక్క ఇసుక మాఫియా, ఒక పక్క మద్యం మాఫియా, ఒక పక్క భూముల మాఫియా. వచ్చిన పరిశ్రమలు రాలేదు, ఆదాయ మార్గాలు పడిపోయాయి, తలసరి ఆదాయం పడిపోయింది, ఈ రాష్ట్రం దివాలా తీసింది. ఆ పరిస్థితులు ఇవాళ వస్తే ఈ ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఈవేళ ఈ రాష్ట్రాన్ని మరి బ్రతికించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి మరి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో సేవలు అందించాలనే ఆలోచనతో ఇవాళ పనిచేస్తున్న విషయాన్ని ప్రజలు గమనించవలసిన పరిస్థితి ఉంది.